హాయ్ ఫ్రెండ్స్, చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేపల పులుసు అనేది సూపర్ టేస్టీగా ఉండాలంటే ఒకసారి ఇలా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వాసనకి ఇంకా ఆకలి అనేది ఇంకా ఇంకా ఇంక్రీజ్ అయ్యింది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేసేయండి ఫ్రెండ్స్, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మీరు ఎందులో చేసుకోవాలనుకుంటున్నారో చేపల పులుసు అది తీసుకుని అందులో నూనె అయితే వేసుకుని ఉల్లిపాయ అయితే పేస్ట్ పట్టుకున్నది వేసేసుకుని పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు అయితే వేసుకొని కారం వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలి. నూనె అనేది పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నేను చూపిస్తున్న ఈ విధంగా చేపలు వేసుకున్నాక కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. అది కొద్దిగా 10 నిమిషాల తర్వాత ఇలాగ నానబెట్టుకున్న చింతపండు రసం అయితే వేసేసుకోవాలండి. కింద అడుగు పట్టకుండా ఒక దాంతో కలుపుకుంటే సరిపోయిద్ది. ఇంకా గరిటె అనేది పెట్టాల్సిన అవసరం లేదు. అలా ఒక 20 నిమిషాలు అలా మగ్గించుకుంటే చేపల పులుసు అనేది చాలా టేస్టీగా పైకి నూనె తేలుతూ లాస్ట్ కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది.